దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి ప్రణమిల్లుతూ KMC channel ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, ప్రాణాయామంకు ప్రాణాయామంకు మధ్యలో నార్మల్ బ్రీతింగ్ తీసుకోవచ్చునా స్వామీజీ?
ఇప్పుడు 77వ భాగంలోగా Kriyayoga ప్రశ్న జవాబులు 77వ భాగమా?
అవును స్వామి. అవును స్వామీజీ.
అయితే ప్రాణాయామకు ప్రాణాయామకు మధ్యలో నార్మల్ బ్రీతింగ్ తీసుకోరాదండి. కొత్తలో వాళ్ళు దీర్ఘ శ్వాస ఎక్కువసేపు తీసుకోలేరు, సడన్ గా తీసుకుంటారు. కుంభకం ఎక్కువసేపు చేయలేరు, విడవడం కూడా మళ్ళీ సడన్ గా విడుస్తారు. అభ్యాస బలం ఎటువంటిదంటే ఏనుగు సైకిల్ మీద సైకిల్ దొక్కుతుంది, తాడు మీద చిన్న పాప నడుస్తుంది. అందుకని అభ్యాసేనుతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అభ్యాస వైరాగ్యములతోటి ఏ కార్యాన్ని సాధించుకోగలుగుతాము. శ్వాసను వశంలో తెచ్చుకుంటాము, మనసును వశంలో తెచ్చుకుంటాము. అభ్యాసం చేయగా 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 ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్, ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేయగా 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 ఏదైనా మనకు సాధ్యమవుతుంది, ఏ పని అయినా వస్తుంది. ఇలాగే మనం ప్రాణాయామ అభ్యాసం కూడా రోజు ప్రాక్టీస్ చేయగా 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 ప్రాణం వశంలో వస్తుంది, ప్రాణాయామంలో పర్ఫెక్ట్ అవుతాం. మనసు ఇటట్టు చలించకుండా ఉండాలంటే వైరాగ్యం ఉండాలి, కోరికలు ఉండొద్దు. కనుక ఈ వైరాగ్యం అభ్యాసం అనేది చాలా ముఖ్యమని భగవద్గీత పతంజలి సూత్రాలు చెప్తున్నాయి. కనుక ఇక్కడ మనం రోజు ప్రాక్టీస్ చేయగా చేయగా ఈ ప్రాణాయామంలో మధ్యలో నార్మల్ బ్రీతింగ్తో అవసరం ఉండదు. ఈ ప్రాణాయామంలోనే మొత్తం అన్ని ముద్రలు ప్రారంభం నుంచి చివరి వరకు, మొదలు మనము చక్రస్మరణ నుంచి చివరి వరకు జ్యోతి ముద్ర వరకు కూడా ప్రాణాయామ చేస్తూనే ఉంటాం. దీర్ఘ శ్వాస తీసుకుంటాం, శక్తి కొలది కుంభిస్తాం. మూలాధారం నుంచి తీసుకొచ్చి ఆజ్ఞ చక్రంలో స్థిరంగా దీర్ఘ శ్వాసను తీసుకొని వచ్చేసి అక్కడ నిలుపుకొని శక్తి కొలది కుంభకం చేసి మళ్ళీ ఆజ్ఞ చక్రం నుంచి అంతే సడన్ గా విడవం, కంట్రోల్ వస్తుంది బ్రీతింగ్ మీద. మళ్ళీ అంతే స్లోగా తీసుకొచ్చి మళ్ళీ మూలాధారంలో విడుస్తాం. ఆ కంట్రోల్నెస్ ఎప్పుడు వస్తుందంటే మొదలు 5 సెకండ్సే తీసుకోగలుగుతారు, తర్వాత అభ్యాసం చేయక 30 సెకండ్స్ సేపు కూడా దీర్ఘ శ్వాసం చేయగలుగుతారు. ఎక్కువ తీసుకోము, అక్కడ కంట్రోలింగ్గా తీసుకుంటాం అంతే. బెలూన్లోకి ఫుల్ వాయు గాలి నింపినాం అనుకోండి, సన్న మూతతోటి వదిలితే ఎక్కువసేపు పోతుంది, ఒకేసారి మూత వదిలేస్తే గాలి వెంటనే వదిలిపోతుంది. అలాగే మనము కంఠాన్ని సంకుచితం చేసి అశ్విని ముద్రతోటి మలద్వారాన్ని సంకుచితం చేసి పైకి లాగుతూ సుషుమ్న నాడి గుంట తీసుకుంటూ కంఠాన్ని సంకుచితం చేసినప్పుడు ఎక్కువసేపు తీసుకోగలుగుతాం. కుంభకాన్ని కూడా మనం ఎక్కువసేపు చేయగలుగుతాము అభ్యాసం చేయగా చేయగా. మళ్ళీ విడవడం కూడా కంట్రోలింగ్గానే, మళ్ళీ సడన్ గా విడవడం జరగదు, మళ్ళీ స్లోగానే విడవగలుగుతాం. అలా మళ్ళీ మధ్యలో నార్మల్ బ్రీతింగ్కు అవసరం ఉండదు. కొత్తలో తెలియక వాళ్ళు ఏదో సడన్ గా విడవడం, సడన్ గా తీసుకోవడము, కుంభకం ఎక్కువసేపు ఉండకపోవడం, మధ్యలో ఓ ముద్ర మారుతుంటే మళ్ళీ నార్మల్ బ్రీత్ తీసుకోవడం, ఇటువంటివి కొద్దిగా అస్తవ్యస్తంగా జరుగుతుంటుంది. చేయగా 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 శాస్త్రీయంగా కరెక్టు ఒక 20 సెకండ్స్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక 20 సెకండ్స్ 30 సెకండ్స్ కుంభకం చేయగలుగుతాం, మళ్ళీ 20 సెకండ్స్ అంతా విడవగలుగుతాం. అది అభ్యాసం చేయగా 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 అది సాధ్యమవుతుంది. మధ్యలో నార్మల్ బ్రీతింగ్ తోటి అవసరం ఉండదు. ప్రాణాయామంలోనే ఇదంతా జరిగిపోతుంటుంది. అది రెగ్యులర్గా చేస్తుండాలి, శాస్త్రీయంగా చేయాలి. కనుక అస్తవ్యస్తంగా చేసే ప్రాణాయామాలు వేలు చేసిన లాభం లేదు. శాస్త్రీయంగా వందల్లో ప్రాణాయామం చేసిన అద్భుత ఫలితం పొందుతాం.
స్వామీజీ, జ్యోతి ముద్ర ప్రాణాయామ చేయకుండా చేయవచ్చునా స్వామీజీ?
జ్యోతిముద్రలో తప్పకుండా ప్రాణాయామం ఉండాలి. జ్యోతిముద్రలో ప్రాణాయామం లేకుండా జ్యోతిముద్ర ఫలితం ఇయ్యలేదు. మూలాధారం నుంచి చక్కగా ప్రాణాన్ని తీసుకొచ్చి ఆజ్ఞాచక్రంలో స్థిరం పెట్టి శక్తి కొలది కుంభించాలి. శక్తి కొలది శ్వాసని కుంభించి జ్యోతిముద్ర వేయాలి. జ్యోతిముద్రలో ఆ ప్రాణాయామం తప్పకుండా ఉండాలి. ఎంత ఎక్కువ కుంభకం చేస్తే అంత ఎక్కువ లాభం ఉంటుంది జ్యోతిముద్రలో. నవరంధ్రాల్ని బంధించబడుతుంది జ్యోతిముద్రలో. అప్పుడు కుంభకం ఎంత చేస్తే అన్న లైట్ వెలుగుతుంది, చైతన్య జ్యోతి దర్శనం పొందుతాము. కొంతకాలం అభ్యాసం చేయగా చేయగా జ్యోతి ముద్ర లేకుండా కూడా జ్యోతి దర్శనం పొందే కెపాసిటీ పొందుతాం. మొదలు మనం ట్యూబ్ వేసుకొని ఈదడం నేర్చుకుంటాం, తర్వాత ట్యూబ్ లేకుండా కూడా స్విమ్మింగ్ చేయగలుగుతాం. అట్లా అలాగే జ్యోతి ముద్రతోటి ఆధారంగా మనము జ్యోతి ముద్రలో ప్రాణాయామ చేస్తూ జ్యోతి ముద్ర వేసి నవరంధ్రాల్ని లాక్ చేసి వేసి అక్కడ మనము జ్యోతి దర్శనం పొందుతాము. తర్వాత జ్యోతి ముద్ర లేకుండా కూడా జ్యోతి దర్శనం పొందే కెపాసిటీని పొందుతాము. జ్యోతి ముద్రలో తప్పనిసరి ప్రాణాయామం చేయాలి.
స్వామీజీ, మహాముద్రలో ముందుకు వంగినప్పుడు నాభిని వెనక్కి లాగాల స్వామీజీ?
కొద్దిగా లాక్కుంటే బెనిఫిట్ ఉంటుంది, ఏం పర్వాలేదు. ఇంకా ముందుకు వంగినప్పుడు శ్వాసని ఆజ్ఞాచక్రంలో బంధించినప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది. శ్వాస లేకుండా ఎంటీ స్టమక్ తోటి ఖాళీ పొట్టతోటి ముందుకు వంగడం ఈజీ, కానీ శ్వాసతోటి మళ్ళీ ముందుకు వెళ్ళి మనం పాదాలని అందుకోవడం అనేది కొంత కష్టంగా ఉంటుంది కొత్తలో. అభ్యాసం చేయగా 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 అది ఈజీ అవుతుంది. ఇక నాభిని లైట్ కింది వెనక్కి లాక్కున్నా ఏం పర్వాలేదు, చక్కగా మూలాధారం యాక్టివేట్ అవుతుంది.
స్వామీజీ, ఎండాకాలంలో గాలి లేని వేడి గదిలో సాధన చేయవచ్చా?
అట్లా చేస్తే కొంచెం, ఎందుకంటే చెమటలు ఎక్కువ వస్తుంటుంది, అలాగ విపరీతమైన వేడి పెరుగుతుంది శరీరంలో. కొంత కిటికీలు అవి ఇవి కొంచెం గాలి, ప్రాణాయామం చేసేటప్పుడు కొద్ది గాలి వెలుతురు వస్తే మంచిదండి. ఎందుకంటే ఆ యొక్క ఇప్పుడు నాలుకని చక్కగా ఫోల్డ్ చేసి ఉంచాలి, వేడి ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఎండాకాలంలో వేడి గదిలో అలా చేసినప్పుడు శరీరంలో వేడి ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటుంది. కొంచెం గాలి వెలుతురు తగిలే చోట ఎండాకాలంలో సాధన చేస్తే చాలా మంచిది. నాలుకని మాత్రం ఫోల్డ్ చేసి సాధన చేస్తే శరీరంలో ఉష్ణం పెరగదు, సమశీతోష్ణ స్థితి ఉంటుంది. జర వేడి శరీరాలు ఉన్నోళ్ళు 24 అవర్స్ నాలుకని ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ బెనిఫిట్, శరీరంలో వేడి అనేది ఉండదు.
స్వామీజీ, ప్రాణాయామంకు ఎటువంటి ప్రదేశం మంచిది స్వామీజీ?
గాలి వెలుతురుండి స్వచ్ఛమైన గాలి ఉండే చోట ప్రాణాయామం చేసుకుంటే చాలా మంచిది.
స్వామీజీ, బ్రహ్మచర్యం పతనం కాకుండా ఏ ఆహార నియమాలు, ఏ సాధన, ఏ అలవాట్లు, ఏ ముద్రలు, ఏ శాస్త్రాలు, ఏ సాధన చేయడం మేలు?
అయితే బ్రహ్మచర్యానికి ఆహారం అంటేనేమో ఎల్లిపాయ ఉల్లిపాయ వాడకూడదు. అలాగే ఉప్పు కారం కొద్దిగా తీసుకోవాలి. చప్పిటి భోజనం శ్రేష్టం, శాకాహారము చప్పిటి భోజనం శ్రేష్టం. అపక్వాహారం తీసుకుంటే ఇంకా మంచిది. వండని పదార్థాలు కూడా అప్పుడప్పుడు తీసుకుంటే చాలా మంచిది. అలాగే మనకు ఈ యొక్క వేదాంత శాస్త్రము, విచారణ శాస్త్రాలు చాలా ఉపయోగపడతాయి. అలాగే మహాముద్ర కానీ మహాబంధనం కానీ ఇవి చాలా ఉపయోగపడతాయి. ఈ ప్రాణాయామంలో పట్టు సాధిస్తే కూడా చాలా ఉపయోగపడుతుంది. వేదాంత శాస్త్రం చాలా ఉపయోగపడుతుంది. అలాగే చక్కగా మనము బ్రహ్మచర్యానికి భంగం కలిగించే చోట్ల నిలవరాదు, అటువంటి వ్యక్తులతో స్నేహం చేయరాదు. అట్లా ప్రసన్నంగా మంచి ఋషులతో సాంగత్యం చేయాలి. బ్రహ్మచర్య సిద్ధి పొందిన ఋషులతో సాంగత్యం చేయాలి. మన బ్రహ్మచర్యం పతనం కాని ప్రదేశంలోనే నివసించాలి. చక్కగా స్వచ్ఛమైన గాలి వెలుతురుండే దగ్గరనే ఇది చేయాలి. వేడి గదిలో పడుకోకూడదు. నిండుగా ఎప్పుడు కప్పుకొని పడుకోకూడదు. శరీరానికి వేడి చేసే పదార్థాలు, మసాలా వస్తువులు తీసుకోకూడదు. శరీరానికి చలవ చేసే పదార్థాలే తీసుకోవాలి. శరీరానికి వేడి చేసే పదార్థాలు, వేడి చేసే పరిస్థితుల్ని ఎట్టి పరిస్థితుల్లో కల్పించకూడదు. శరీరంలో వేడితోటి మనిషి ఇంద్రియ పతనం జరుగుతుంటుంది. శరీరంలో ఎంత కూలుగా ఉంటే, శరీరము ఎంత చల్లగా ఉంటే అంత మంచిది. కనుక చన్నీటి స్నానం చేయడము, అట్లా అలాగే చక్కట శరీరానికి చలువ చేసే పదార్థాలే తీసుకోవడము, ప్రాణాయామంలో పట్టు సాధించడము, వేదాంత శాస్త్ర విచారణ చేయడము, మహాబంధనం మహాముద్ర లాంటిది అభ్యాసం చేయడము, ఇవి మన బ్రహ్మచర్యానికి సిద్ధి కలిగిస్తాయి, బ్రహ్మచర్యానికి చాలా మేలు చేస్తాయండి.
స్వామీజీ, అన్ని ముద్రలు నార్మల్ బ్రీత్ లేకుండా కంటిన్యూ ప్రాణాయామంతోనే చేయాలా?
అయితే కంటిన్యూ ప్రాణాయామనే ఈ ప్రారంభం నుంచి చక్రస్మరణ నుంచి జ్యోతిముద్ర వరకు కూడా మధ్యలో నార్మల్ బ్రీతింగ్ అస్సలు చేయకూడదు, ప్రాణాయామాలనే చేయాలి. అది అభ్యాసం చేయగా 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 మధ్యలో నార్మల్ బ్రీతింగ్ లేకుండానే ప్రాణాయామాలనే మొత్తం సాధన చేయగలుగుతాము. ఇంకా జ్యోతిముద్ర తర్వాత ఇక మెడిటేషన్ చేస్తాం, ఇంకా అక్కడ ఏం చేయనక్కర్లేదు.
స్వామీజీ, దీర్ఘ శ్వాసని కొత్తలో శక్తి కొలది చేస్తే సరిపోతుందా స్వామీజీ?
మెల్లమెల్లగా అందులో పట్టు సాధించాలండి. మూలాధారం నుంచి సుష్మనాడి గుంట దీర్ఘ శ్వాసని శక్తి కొలది తీసుకొచ్చి ఆజ్ఞాచక్రంలో నిలుపుకోవడము, శక్తి కొలది కుంభకం చేయడం, మళ్ళీ శక్తి కొలది తీసుకొచ్చి మూలాధారంలో విడవడం. ఇంత కండిషన్ అని పెట్టుకోకూడదు, ఎందుకంటే వాళ్ళకి అంత కండిషన్తో చేయలేరు కనుక. అంటే మన శక్తి ఎంత సహకరిస్తే అంత దీర్ఘ శ్వాసను తీసుకురావడము, మూలాధారం నుంచి తీసుకొచ్చి ఆజ్ఞాచక్రం నిలుపుకోవడము, అంతే శక్తి కొలది బంధించడం, మళ్ళీ అంతే శక్తి కొలది విడవడము. ఇంకా ఇంత చేయాలని కండిషన్ పెట్టుకోకుండా అలా శక్తి కొలది చేస్తూ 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 ఉంటే అందులో పట్టు సాధించి ఎక్కువసేపు లాంగ్ బ్రీత్ చేయగలుగుతాము, లాంగ్ కుంభకం చేయగలుగుతాము, అలాగే మళ్ళీ స్లోగా తీసుకోగలుగుతాము, ఎక్కువసేపు కుంభించగలుగుతాం, ఎక్కువసేపు విడవగలుగుతాం. అందులో బ్రీతింగ్ మీద పట్టు సాధిస్తాం. చేయగా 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 సాధ్యమవుతుంది అది. ఇప్పుడు కొత్తలో శక్తి కొలది చేస్తే సరిపోతుంది.
స్వామీజీ, ధ్యానంలో ప్రాణాయామ మంత్రం జపం చేయాలా?
ధ్యానంలో ప్రాణాయామము కానీ మంత్రజపము కానీ ఏది చేయనక్కర్లేదు. ఈ శరీరం నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తం నేను కాదు, అహంకారం నేను కాదు. టోటల్గా నేను ఈ యొక్క కనిపించే స్థూల దేహాన్ని కానీ సూక్ష్మ శరీరాన్ని కానీ స్థూల శరీరాన్ని కాదు, స్థూల శరీరం కాదు, సూక్ష్మ శరీరాన్ని కాదు, నేను సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన ఆత్మస్వరూపాన్ని అని ఆత్మ భావనతో పరమాత్మ భావనతో భగవద్గీతలో చెప్పినట్టు భ్రూమధ్యంలో దృష్టి పెట్టుకొని చక్కగా తన్మయత్వ స్థితిలో తాను తానయ్యి ఉండాలి. నది స్నానం కావాలంటే నదిలో మునగాలి, గంగా స్నానం కావాలంటే గంగలో మునగాలి, ఆత్మగా మారిపోవాలంటే ఆత్మ గంగలో మునగాలి, ఆత్మాకారంగా మారిపోవాలి. చక్కగా ఆత్మ భావనతో పరమాత్మ భావనతో చక్కగా దైవ భావనతో తన్మయత్వ స్థితిలో ఉండి ధ్యాన స్థితిలో ఉంటే సరిపోతుంది. అక్కడ ప్రాణాయామ కానీ జపం కానీ ఈ యొక్క జ్యోతిముద్ర కంటే లోపు జ్యోతిముద్ర వరకే చేయాలి. జ్యోతిముద్ర తర్వాత కేవలం ఆత్మ ధ్యానం మాత్రమే చేయాలి, ఇంకేది అక్కరలేదు.
స్వామీజీ, కుంభకం శక్తి కొలది చేస్తే సరిపోతుందా?
అంతే, కుంభకం కూడా శక్తి కొలదే చేయాలి, బలవంతంగా చేయకూడదు. కనుక ఎంత శక్తి కొలది అంత చేస్తుంటే అదే కెపాసిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎలా అంటే చిన్నపిల్లవాడు పెరిగే కొద్దీ బరువులు ఎక్కువ ఎత్తగలుగుతాడు. ఏ పనైనా చేస్తుంటే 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 అభ్యాసం అవుతుంది. ఆ పనిలో మనకు నైపుణ్యంగా చేయగలుగుతాము, చక్కగా చేయగలుగుతాము, త్వరగా చేయగలుగుతాము, సామర్థ్యవంతంగా చేయగలుగుతాము, అందులో ఎక్స్పీరియన్స్ ద్వారా చేయగలుగుతాము, అనుభవంతో చేయగలుగుతాము. కనుక అది రెగ్యులర్గా చేస్తూ చేస్తుంటే అందులో ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ వస్తుంది, అనుభవం వస్తుంది. దాన్ని ఎక్కువసేపు కుంభకం చేయగలుగుతాం, ఎక్కువసేపు బ్రీతింగ్ చేయగలుగుతాం, అది సాధ్యమవుతుంది. కొత్తలో శక్తి కొలది చేస్తే సరిపోతుంది.
స్వామీజీ, మహాముద్ర చేయలేని వారు వదులుకోవచ్చా?
ఈ యొక్క ఏదైనా వృద్ధులు కానీ, స్థూలకాయం ఉన్న వాళ్ళు కానీ, ఏదైనా బాడీలో ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కానీ, ఏదైనా పరిస్థితి వలన మహాముద్ర చేయలేని వాళ్ళు అది వదిలి మిగతా ముద్రలు అన్నీ చేసుకోవచ్చు.
స్వామీజీ, సింపుల్గా క్రియా ధ్యానం చేయువారికి ఏ ముద్ర చేసుకోవచ్చు వచ్చును?
అయితే మనం సింపుల్గా ఈ క్రియాయోగం ఆచరించాలనుకున్న వాళ్ళు దీంట్లో సింపుల్గా మనము చక్కగా మహాముద్ర కూడా చేయలేని వాళ్ళు చక్కగా మనం స్థిరంగా మేరుదండం సమకాయ శిరోగ్రీవం భగవద్గీతలు చెప్పినట్టు స్థిరమైన ఆసనంలో చక్కగా కూర్చొని మెడని తలని అంటే మేరుదండాన్ని తలని మెడని చక్కగా శరీరాన్ని బిగిసి పట్టకూడదు. శరీరాన్ని చాలా స్థిరంగా ఉంచి ప్రసన్నంగా ఉంచి చక్కగా చిత్తాన్ని ప్రసన్నంగా ఉంచి శరీరాన్ని స్థిరంగా నిలుపుకొని చక్కగా మనం తన్మయత్వ స్థితిలో ప్రసన్నత స్థితిలో ఉండి చక్కగా ప్రాణాయామాన్ని ఎంత ఎక్కువ చేస్తే అంత బెనిఫిట్. తలని మెడని మేరుదండాన్ని నిటారుగుంచి శరీరాన్ని ఫ్రీగా ఉంచి ఈ యొక్క నాభిక్రియ ద్వారా తర్వాత వస్తుంది కదా ప్రాణాయామ 12 చేయండి అని చెప్తాము. ఆ 12 ప్రాణాయామాలు అనేది ఎన్ని ఎక్కువ చేస్తే అంత గొప్ప అంత మేలు జరుగుతుంది. 12 × 1, 12 × 2, ఇట్లా 12 × 12 144, 144 × 144 అట్లా పెంచుకుంటూ ఎంత పెంచితే అంత బెనిఫిట్. దాన్ని ఎక్కువసేపు వీలైనంత ఎక్కువ దాన్ని ఎంత శక్తి కొలది గంట 2 గంటలు ఎంతసేపు అయినా ఆ ప్రాణాయామం చేయొచ్చు. ఆ ప్రాణాయామం చేసిన తర్వాత జ్యోతి ముద్ర వేసి ఇక నేను శరీరం కాదు ఆత్మస్వరూపాన్ని అని ఆత్మభావనతోటి చక్కగా ఎన్ని గంటలైనా ధ్యానంలో కూర్చోండి. సెలవు దినాల్లో ఇది ఎక్కువ చేసుకోవచ్చు. ఇది సింపుల్ క్రియాయోగం టెక్నిక్. ఈ యొక్క క్రియాయోగంలో చెప్పే 12 ప్రాణాయామాలు అని చెప్పేటిది దాన్ని ఎన్ని ఎక్కువనైనా చేసుకోండి. ప్రాణాయామాన్ని ఎన్ని గంటల సేపు అయినా చేసుకొని ఒక గంట ప్రాణాయామం చేసినామనుకోండి, ఓ గంట ధ్యానం చేయండి. 2 గంటలు ప్రాణాయామం చేసిన అనుకోండి, మళ్ళీ 2 గంటలు 3 గంటలు ధ్యానం చేయండి. అట్లా దాన్ని సింపుల్గా ఆ యొక్క ప్రాణాయామాన్ని ఎక్కువ చేసి జ్యోతి ముద్ర వేసుకొని తర్వాత వెంటనే ధ్యానము ఇక ఎన్ని గంటలైనా కూర్చోవచ్చు. అప్పుడు చక్కటి స్థిరత్వము, ప్రశాంతత స్థితి, తన్మయత్వ స్థితిని మనం అందుకొనగలుగుతాం. కానీ మరి ఈ క్రియ ఎందుకు చక్కగా సాదా ధ్యానములే ఇది అనుభవించవచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ నాడులు శుద్ధి లేనందువలన సహజంగానే నిద్రమత్తులోకి వెళ్ళిపోతారు. మేరుదండ వంగిపోవడము, నిద్రమత్తులోకి వెళ్ళిపోవడము, ఆ నిద్రనే ధ్యానంగా భ్రమించే అవకాశాలు ఉంటాయి. నాడులు శుద్ధి లేనందువలన నిద్రమత్తులోకి వెళ్ళిపోతారు. కానీ ఈ ప్రాణాయామ చేసి తర్వాత మెడిటేషన్ చేసిండ్రు అనుకోండి, అప్పుడు చక్కటి ధ్యాన స్థితిని, తన్మయత్వ స్థితిని మనము అందుకొనగలుగుతాం. నాడులు శుద్ధి అయితే ఆసన సిద్ధి కలుగుతుంది, చక్కటి ధ్యాన స్థితిని అందుకొనగలుగుతాం. ప్రాణాయామ ద్వారా తర్వాత చేసే ధ్యానము చక్కటి ధ్యానం కుదురుతుంది. అయితే ఇది క్రమంగా అభ్యాసం చేయగా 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 మనకు ఇది సాధ్యమవుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.